వైఎస్ఆర్ పార్టీ జిల్లా మున్సిపల్ విభాగానికి అధ్యక్షుడిని నేను. ఈ రోజున ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరాచకాలు ఎక్కువైపోయినాయి, మానభంగాలు, హత్యలు, మరి వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని జైల్లో పెట్టడం ఇటువంటివి చాలా జరిగినాయి. దీని మీద భాగంగానే ఇవాళ మన నాయకుడైనటువంటి బీసీ నాయకులు
మంత్రివర్యులు
మాజీ మంత్రివర్యులు Jogi Ramesh గారిని సంబంధం లేని కేసులో అక్రమంగా ఇరికించి జైల్లో పెడతానికి వాళ్ళు చేస్తున్న సందర్భంలో Jogi Ramesh గారు ఒకటే చెప్పారు, అయ్యా నాకు ఆ మద్యం దానికి సంబంధం లేదు, మద్యం మాఫీకి నాకు సంబంధం లేదు, liquor scam దానికి నాకు సంబంధం లేదు, మీరు కావాలంటే నేను విజయవాడలో కనకదుర్గ గుడి దగ్గరకు వచ్చి అమ్మగారి దగ్గర సమక్షంలో నేను ప్రమాణం చేస్తాను, మీరు కూడా ధైర్యం దమ్ము ఉంటే రండి ప్రమాణం చేయండి అని చెప్పి సవాలు ఇచ్చాడు ఆయన.
అక్రమంగా.
దాని మీద వాళ్ళు తట్టుకోలేక ఆయన్ని 2 రోజుల క్రితం అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ని ఖండిస్తూ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈరోజు ఇక ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. ఇక్కడ మా బీసీ నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు విషయాలు చెప్తారు. ఓకేనా?
కష్టపడి ఎదిగిన మనిషి, పార్టీలో మంచి వాయిస్ ఉన్న వ్యక్తి. మన కూటమి పార్టీని నిలదీసే విషయంలో మనోడు Jogi Ramesh గారు ముందున్నాడు. అక్కడ కాశీలో వెంకటేశ్వర గుడిలో తొక్కిసలాట జరిగింది, మనకు అందరికీ తెలుసు. అది డైవర్షన్ చేస్తాక ముందు Jogi Ramesh గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఈ చంద్రబాబు నాయుడికి వెనతో పెట్టిన విద్య. మా బీసీ నాయకుల మీద కక్ష కట్టి అనేక సందర్భాల్లో మహిళల మీద, కార్యకర్తల మీద దాడులు చేస్తాం ఎక్కువైపోయింది. ఈ 15 నెలల కాలంలో మా బీసీలకి చంద్రబాబు నాయుడు ఈ 3 సార్లు ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మా బీసీలకి ఎప్పుడన్నా ఏదన్నా మంచి చేసిందంటే ఏమీ లేదు, చెప్పుకోదగ్గ విషయం ఒకటి కూడా. మా బీసీ నాయకులకి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ద్రోహం చేస్తున్నాడు. ఈ ద్రోహం విషయంలోనే మా Jogi Ramesh గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఆ జైల్లో పెట్టడం జరిగింది. Jogi Ramesh గారు నిర్దోషి, ఆయన నిర్దోషిగా బయటకు వస్తారని మనందరికీ తెలుసు. మా బీసీ నాయకులకి చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాలి Jogi Ramesh గారిని అరెస్ట్ చేసినందుకు. అలాగే మా బీసీలందరికీ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ప్రచారంలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాడు. అసలు ఆ టాపిక్ ఎక్కడా లేదు, అది ఇస్తారో చేస్తారో కూడా తెలియదు. మా బీసీ నాయకులకి వెంటనే స్పందించి 50 సంవత్సరాలకి అందరికీ పెన్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై బీసీ, జై జై బీసీ.
ఓకే సార్, చెప్పండి.
నా పేరు శివరామకృష్ణ, మాది రేచర్ల గ్రామం. వైఎస్ఆర్ పార్టీ తరపున నేను సర్పంచ్ అయ్యానండి.
మాజీ మంత్రి jogi ramesh గారు మొన్న అక్రమంగా అరెస్ట్ చేశారు. దాన్ని కల్తీ మద్యం కేసులో ఆయనే బట్టబయలు చేశారు. ఇబ్రహీంపట్నంలో ఆయన కల్తీ మద్యం పాయింట్ని దాన్ని బట్టబయలు చేయడం వల్లే ఏ మద్యం అయితే ఆయన బట్టబయలు చేశారు అదే మద్యం కేసులో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. తమ్ములపల్లిలో జయచంద్రారెడ్డి గారి అక్కడ జరంగా ఆయన బూడిద చెరువు దగ్గర ఆయన ఉంటే అక్కడ ఆయనకి వార్త అందింది. దాన్ని బట్టబయలు చేశారు అవ్వాలి ఇబ్రహీంపట్నంలో. దాన్ని ఆధారంగా చేసుకుని ఆయన ఏ పాయింట్ అయితే సూచించి బట్టబయలు చేశారో అదే చోట ఆయన ఆ కేసులోనే ఇరికించడం జరిగింది jogi ramesh గారిని. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా, నేను ప్రమాణం చేస్తాను దుర్గమ్మ గుడి దగ్గర, మీరు వస్తారని సవాల్ విసిరారు. కానీ ఆయన వచ్చి కర్పూరాన్ని చేతిలో పెట్టుకొని ఆయన ప్రమాణం కూడా చేశారు. అయినా కానీ ఆయన అరెస్ట్ చేశారు jogi ramesh గారిని. దీనికి ఆయన ఒకటే పద్ధతిమానం, ఆయన ఒకటే అనేవాడు, నారావారి సార నారావారి సార అని. అదే వాళ్ళు కక్ష కట్టుకున్నారు. అదే కక్ష పెట్టి దాంతోనే ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. మేము బీసీల తరపున మేమందరం కలిసి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.